Hello friends, welcome back to my channel all in one Tanu vlogs. ఇదే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి కింద కామెంట్ చేసి షేర్ చేయండి. ఈరోజు వీడియోలో వచ్చేసి ఈరోజు రధసప్తమి కదండి. సో అందరికీ మన యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికీ చూస్తున్న వాళ్ళందరికీ కూడా రధసప్తమి శుభాకాంక్షలు. సో మన వీడియో అయితే చూసాను ఫ్రెండ్స్. సో ఈరోజు అయితే రధసప్తమి సందర్భంగా మనం పాలు పొంగించుకుంటాం కదా, సో అదేవిధంగా నేను కూడా ఇక్కడ అదే చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ ఏంటంటే చిన్న గిన్నెలో అయితే పాలు పోసుకొని కింద మంట పెడతాం కదా, దానికోసం అయితే తయారు చేస్తున్నాను అనమాట. సో చూడండి, దగ్గర నుంచి చూపిస్తాను. ఇది ఆవుతో చేస్తారు కదా, పిడికలు అంటారు కదా, అవి తెచ్చేసి దాని మీద అయితే నేను హారతి ఇచ్చే బిళ్ళలు ఉంటాయి కదా, హారతి బిళ్ళ అవి వేసి అగ్గి అవుతుంది అనేసి ఇలా చేస్తున్నాను అనమాట. ఇంకా చూడండి, చిన్నది అయింది కదా, అందుకనేసి ఇంకా బాగా మంట రావాలని హారతి బిళ్ళ అవి వేసి చేస్తూ ఉన్నాను అనమాట. సో ఫ్రెండ్స్, మీ అందరూ కూడా ఇలాగే చేసుకుంటారా రధసప్తమి? మీరు ఏ ప్రాసెస్లో చేసుకుంటారు? మీరు చేసుకునే విధానం కూడా నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. సో నేను ఇంకా అయితే చిన్న గిన్నెలో కొన్ని వేసాను అనమాట ఆవు పాలు. దాని నిండా వేస్తే ఏమవుతుందంటే మళ్ళీ మొత్తం అన్నీ బయటకు వచ్చేస్తాయి కదా, మళ్ళీ బియ్యం వేస్తే ఉడకదనేసి అందుకని కొంచెం వేసుకున్నాను. ఆల్మోస్ట్ పాలైతే పొంగిపోతున్నాయి అన్నమాట. ఇంకా అందులోనే కొంచెం బియ్యం అయితే వేసేసుకుని ఉడుకుతూ ఉంది చూడండి. ఇంకా ఆల్మోస్ట్ దగ్గరికి అయితే అయిపోయింది. బెల్లం కూడా వేసేస్తున్నాను. ఇంకా ఇవన్నీ ఇక్కడ పెట్టేశాను. అరిటాకు వేసుకుంటాం కదా తులసం దగ్గర, అక్కడ రథం తయారు చేస్తాం కదా, రథం కోసం అనేసి ఇవన్నీ ఇలా గుచ్చుకుని రథం తయారు చేస్తామన్నమాట. చిక్కుడుకాయలు ఉంటాయి కదా, చిక్కుడుకాయలు తెల్లదుంప అంటారు కదా, ఇంకా అవన్నీ అలా పెట్టేసి సింపుల్గా ఏదో నాకు తెలిసిన ప్రాసెస్లో అయితే నేను చేసుకున్నాను. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా చీర మార్చుకుని డ్రెస్ అయితే వేసేసుకుని మళ్ళీ ఇంకా పని స్టార్ట్ చేయాలి కదా. ఇంకా టిఫిన్ చేసిన గిన్నెలు అయితే అక్కడ పడేసేసి వంటకైతే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. బెండకాయ కర్రీ చేస్తున్నా. సో ఈరోజు నేనైతే ఆయిల్ వేసుకుని తిన్నానమాట. అందుకనేసి నేను ఇంకా పెరుగు అవి ఉంటే టమాటా చట్నీ చేసుకుందాం అనుకున్నాను, కానీ ఇంకా పెరుగేసుకుని తిందామనేసి ఇంకా ఏం చేసుకోలేదు, ఓన్లీ పిల్లల వరకు అయితే బెండకాయ కర్రీ వారికి అయితే చేస్తాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి నేను పూజ చేసుకునే ముందు ఇక్కడ చిన్న క్లిప్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇంకా ఇది మొత్తం కంటిన్యూ అండి. మన ఛానల్ నచ్చితే కనుక please like, share and subscribe. Bye friends. Friends like అయితే ఇచ్చేయండి, మర్చిపోకండి. Bye friends, see you.